దేశవ్యాప్తంగా ఉన్న రామాలయాల్లో శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అయితే వీటన్నిటికన్నా ఒంటిమిట్ట చాలా ప్రత్యేకం. సాధారణంగా దేశవ్యాప్తంగా ఏ రామాలయంలో చూసినా సీతారాముల కళ్యాణం చైత్రమాసం నవమి రోజు పగలు జరిగితే, ఒంటిమిట్టలో మాత్రం చైత్రమాసం పౌర్ణమి రోజు వెన్నెల వెలుగుల్లో జరుగుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత భద్రాచలం తెలంగాణ రాష్ట్రంలో ఉండటంతో ఆంధ్రప్రదేశ్ భద్రాద్రిగా ఒంటిమిట్టను ప్రకటించింది. అప్పటి నుంచి ప్రభుత్వం నాటి నుంచి ఈ క్షేత్రానికి గుర్తింపు పెరుగుతూ వచ్చింది. పాలసముద్రాన్ని చిలుకుతున్నప్పుడు చంద్రుడు, లక్ష్మీదేవి జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. కలిసి జన్మించారు కాబట్టి చంద్రుడిని చందమామ అంటాం. మరో విధంగా చూస్తే రాముల వారిది సూర్యవంశం, సీతాదేవిది చంద్రవంశం. ఈ విశేషాలన్నీ ఒకటైతే శ్రీరామనవమి రోజు జరగాల్సిన కళ్యాణం చైత్రమాసం పౌర్ణమి రోజు జరిపించడం మరింత విశేషం. పగటివేళ తాను సీతారాముల కళ్యాణాన్ని చూడలేకపోతున్నానని బాధపడుతున్న చంద్రుణ్ణి ఊరడించేందుకు రాములవారు ఇక్కడ రాత్రివేళ కళ్యాణం జరిగేలా వరమిచ్చారని కూడా చెబుతారు. మరో కథ ప్రకారం చంద్రవంశీయులైన విజయనగర రాజులు తమ కులదైవానికి తృప్తి కలిగించేలా రాత్రివేళ కళ్యాణాన్ని జరిపించే ఆచారాన్ని మొదలుపెట్టారని కూడా అంటారు. కారణం ఏదైనా ఇతర రామాలయాలకు భిన్నంగా ఒంటిమిట్టలో రాములోరికి కళ్యాణం పున్నమి వెలుగుల్లో జరగటం ప్రత్యేకం. కోదండరాముడి కళ్యాణం రాష్ట్ర ప్రభుత్వ అధికారిక వేడుక కావడం, రాష్ట్ర ప్రముఖులు హాజరు కావడంతో జిల్లా యంత్రాంగం టీటీడీతో కలిసి కట్టుదిట్టమైన భద్రత, ఇతర ఏర్పాట్లు పూర్తి చేసింది. ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబునాయుడు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. సాయంత్రం ఆరు గంటలకు ఒంటిమిట్ట చేరుకుని రాములోరి కళ్యాణం తిలకించారు. ఒంటిమిట్ట ఆలయంలోని మూల విగ్రహంలో ఒకే శిలలో రాముడు, సీత, లక్ష్మణ విగ్రహాలు చెక్కారు. ప్రతి రామాలయంలో సీతారామలక్ష్మణుల పక్కన హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది. కానీ ఈ ఆలయంలో హనుమంతుని విగ్రహం ఉండదు. దీని వెనుక కూడా ఒక పురాణ గాథ ఉందని చెబుతున్నారు. పూర్వం మునులు యాగం చేసేటప్పుడు రాక్షసుల బాధ ఎక్కువై రాముణ్ణి ప్రార్థిస్తే ఆ సమయంలో రాముడు కోదండము పట్టుకొని ఆ యజ్ఞాన్ని రక్షించాడని, అదే సమయంలో ఇక్కడ వెలిసారని కథ ప్రచారంలో ఉంది. అప్పటికి రాముల వారికి ఆంజనేయ స్వామి పరిచయం కాలేదు కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉండదని చెప్తారు. సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఏకశిలలోనే ఉండటంతో ఈ క్షేత్రానికి ఏకశిలా నగరం అనే పేరు కూడా ఉందని కూడా అర్చకులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.